హలో అండి, welcome back to our channel. ఇవాళ రెసిపీ సింపుల్ అండ్ టేస్టీగా పక్కా కొలతలతో చలిబిడి ఇలా ప్రిపేర్ చేశారంటే టేస్ట్ బాగుంటుంది, మనకి చల్లారిన తర్వాత కూడా లిక్విడ్గా చాలా బాగుంటుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ రుచికరమైన చలివిడి ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా. మరి చూసే ముందు ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి ఓ చిన్న లైక్ చేసేయండి ఫ్రెండ్స్. మరి సింపుల్గా టేస్టీగా చలివిడి ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా. ముందుగా బియ్యం పిండి తీసుకోవాలండి. ఈ బియ్యంని ఖచ్చితంగా రోజంతా నానబెట్టుకోవాలండి. రోజంతా నానబెట్టుకొని పిండి మిల్లు పట్టించిన తర్వాత కూడా మనం జల్లెడతో జల్లించుకున్నప్పుడే మెత్తటి పిండి వస్తుందండి. అప్పుడే మనకి చలిబిడి తినే కొద్దీ తినాలి అనిపిస్తుంది. టేస్ట్ ఏమాత్రం మారకుండా పర్ఫెక్ట్గా వస్తుంది రెసిపీ అనేది. మనకి పిండి అనేది ఎంత సాఫ్ట్గా ఉంటే మనం చలిబిడి ప్రిపేర్ చేసిన తర్వాత టేస్ట్ బాగుంటుంది, పర్ఫెక్ట్గాను వస్తుందండి రెసిపీ అనేది. ఇప్పుడు ఒక హాఫ్ కప్పు వరకు పల్లీలు కూడా తీసుకుందామండి. పల్లీలు మీకు ఎక్కువగా కావాలి అంటే మరి కాస్త యాడ్ చేసుకోవచ్చండి. నేను చేస్తున్న చలిబిడి క్వాంటిటీకి నేను హాఫ్ కప్పు పల్లీలు తీసుకున్నానండి. పల్లీలు మాడకుండా లో ఫ్లేమ్లో దోరగా వేపుకోవాలండి. చాలామందికి చలిబిడి ప్రిపేర్ చేసిన తరువాత చల్లారిన తర్వాత గట్టిగా అయిపోతూ ఉంటుంది కదండి. ఈ కొలతలతో చేసుకున్నారంటే మీరు చల్లారిన తర్వాత కూడా చలిబిడి తేమ ఆరిపోకుండా పర్ఫెక్ట్గా ఉంటుందండి చలిబిడి అనేది. చూడండి, పల్లీలు ఇలా దోరగా వేపుకొని పూర్తిగా చల్లారి పెట్టుకుందామండి. పైన పొట్టు వలుచుకోవాలి అంటే పూర్తిగా చల్లారాలి కదండి, పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు కడాయిలోకి ఒక వన్ టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో పిండిని యాడ్ చేసుకుని దోరగా వేపుకోండి. మరి ఎక్కువసేపు వేపకండి, పిండి అనేది అస్సలు మాడకూడదండి. లో ఫ్లేమ్లో కలుపుతూ ఉండాలండి. ఏమాత్రము పిండి కలపటం ఆపేశారంటే మాడిపోతుందండి, బ్లాక్ కలర్ వచ్చేస్తుంది. పిండి వేగిన తరువాత కూడా మనకి వైట్ కలర్ అలానే ఉండాలి అనుకుంటే పిండి వేపేటప్పుడు జాగ్రత్తగా కలుపుతూ ఉండండి. అప్పుడే మనకి పిండి వేగుతుంది, కలర్ మారకుండాను ఉంటుందండి. కలపటం మాత్రం ఆపకుండా కలుపుతూ ఉండాలండి. కాస్త ఓపికతో కలుపుకోవాలి. మంచి స్మెల్ వస్తుందండి. అప్పటి వరకు చక్కగా ఇలా కలుపుతూ వేపుకోండి. మనం బియ్యం పిండితో చలిబిడి ప్రిపేర్ చేసేటప్పుడు ఈ ప్రాసెస్ అయితే ఖచ్చితంగా ప్రిపేర్ చేసుకోవాల్సిందే అండి. ఇలా చేసిన పిండితో చలిబిడి ప్రిపేర్ చేస్తే మనం తిన్న తర్వాత కూడా స్టమక్ పెయిన్ రాకుండా చక్కగా కుక్ అయిపోతుందండి. ఇప్పుడు చలిబిడి ఇలా వేపుకొని పక్కన తీసి పెట్టేసుకొని కడాయి పెట్టుకొని కడాయిలోకి షుగర్ యాడ్ చేసుకోండి. మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకుంటామో అదే కప్పుతో షుగర్ కూడా తీసుకోవాలండి, ఈక్వల్గా తీసుకోవాలి. చక్కగా ఒక హాఫ్ గ్లాస్ కన్నా తక్కువ వాటర్ యాడ్ చేసుకోండి. ఇలా కలుపుతూ ఉన్నామంటే షుగర్ అనేది మెల్ట్ అవుతుందండి.
ఈ చలివిడి ప్రాసెస్ అయితే నేను ఎలా అయితే ప్రిపేర్ చేస్తున్నానో సేమ్ కొలతలతో ఓసారి ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తుందండి రెసిపీ అయితే. చూడండి, షుగర్ మొత్తం మెల్ట్ అయిపోయిందండి. మనకి పాకం లేత పాకం రావాలండి, మరీ ముదురు పాకం అయితే అస్సలు పనికిరాదండి. మనం పిండి వేయగానే గట్టి పడిపోతుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా లేత పాకం అవ్వాలండి. మనకి ఉండకి రావాలి, అలానే చేతికి చిక్కకూడదండి. ఇలా జారిపోయినట్టు ఉన్నప్పుడే మనం పిండిని యాడ్ చేసేసుకోవాలండి. మనకి పాకం రెడీ అయిపోయిన తర్వాత చక్కగా వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసేసుకోండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు మనం ముందుగా వేయించి ఉంచుకున్నాం కదండి పల్లీలు, చక్కగా పైన పొట్టు తీసేసుకొని ఇప్పుడు పల్లీలు కూడా యాడ్ చేసేసుకుందామండి. మీరు పల్లీలతో పాటు నువ్వులు కూడా వేపి యాడ్ చేసుకోవచ్చండి. నేను పల్లీలు మాత్రమే యాడ్ చేసుకుంటున్నానండి. చక్కగా ఇప్పుడు ఒక్కసారి మొత్తం కలిపేసుకొని మనం పిండిని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకుందామండి. పిండి మొత్తం ఒకేసారిగా యాడ్ చేసేయకండి, కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఇలా మిక్స్ చేసుకున్నామంటే చక్కగా మిక్స్ అయిపోతుందండి. మీరు పల్లీలైనా లేదా నువ్వులైనా లేదా జీడిపప్పు ఇలాంటివన్నీ యాడ్ చేసుకోవచ్చండి. మీ దగ్గర ఏది ఉన్నా అవైలబిలిటీలో అది యాడ్ చేసేసుకోండి. పిల్లల నుంచి పెద్దల వరకు ఈ చలిబిడి ఈ ప్రాసెస్లో చేశారంటే ఇష్టంగా తింటారండి. నెయ్యి ఫ్లేవర్తో చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, మరి కాస్త మిగిలింది కదండి, ఆ పిండి కూడా యాడ్ చేసేసుకుందాము. చలిబిడి ప్రిపేర్ చేయాలి అనుకున్నప్పుడు పిండిని వేపటం మాత్రం మర్చిపోకండి. పిండి వేపినప్పుడే మనకి తినే కొద్దీ తినాలి అనిపిస్తుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి రైస్ ఫ్లోర్ అనేది. చక్కగా ఇలా ఉండలు కట్టుకుంటే మిక్స్ చేసేసుకొని మధ్య మధ్యలో కాస్త నెయ్యి యాడ్ చేసుకుంటూ ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో వేపుకుందామండి. చలిబిడి చక్కెరతోనే ప్రిపేర్ చేయాలి అని ఏమీ లేదండి, మీరు బెల్లం కూడా యూజ్ చేసుకోవచ్చు. మీకు బెల్లం నచ్చితే బెల్లంతో చేసుకోండి, లేదా చక్కెరతో అయినా ప్రిపేర్ చేసుకోండి. ప్రాసెస్ అయితే సేమ్ ప్రాసెస్ అండి. పాకం కూడా బెల్లం పాకమైనా కూడా సేమ్ ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకోండి. మనకి పాకం అనేది ఎక్కువ ఉండగా రాకూడదండి. లేత పాకంలో ఉన్నప్పుడు పిండిని యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది. చూడండి, చక్కగా ఇలా మిక్స్ చేసుకొని ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకున్నామంటే టేస్టీగా రైస్ ఫ్లోర్ చలిబిడి రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా పిల్లలకు నచ్చుతుంది, పెద్దలకు నచ్చుతుందండి. మరి ఈ రెసిపీ మీరు అందరూ ట్రై చేయొచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనకి ప్రసాదంగా కూడా ఇలా చలివిడి ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ కొలతలతో ప్రిపేర్ చేశారంటే చలివిడి పూర్తిగా చల్లారిన తర్వాత కూడా తేమ ఏమాత్రము తగ్గదండి. గట్టి పడకుండా చాలా మృదువుగా ఉంటుందండి, వెన్నలా కరిగిపోతుంది నోట్లో పెట్టుకోగానే. మరి ఈ చలివిడి మీకు నచ్చిందా అండి? తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి ఓ లైక్ చేయటం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you.